ఎంపీగా పంపించారు, మీకు ఓటేస్తాను అని ఆయనకి చెప్తాను. నేను గెలిచిన తర్వాత మీ మీద పెత్తనం చేసే పెత్తందారులాగా కాకుండా మీ అందరికీ సేవ చేసే నాయకుడుగా ఉంటానని, మీ కొడుకులాగా, మీ తమ్ముళ్లాగా, మీ అన్నలాగా మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు మీ కష్టాల్లో నేను కూడా పాలు పంచుకొని రేపు జరిగేటటువంటి అన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో సంపద గారు నేను ఇద్దరం కూడా ఒక బండికి రెండెడ్లలాగా మీ కష్టాలన్నిటికీ సంబంధించిన కష్టాలన్నింటినీ మేమిద్దరమే బండి మీద వేసుకొని మోస్తాం తప్ప మీకు ఇబ్బంది లేకుండా చేస్తామని, ఆ రకంగా చేయటమే కాకుండా నాకు మొన్న ఓడిపోయినప్పటికీ సంపత్ గారు నేను ముఖ్యమంత్రి గారి దగ్గర పోయినప్పుడు ఆయన ఒక మాట చెప్పాడు, కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో సంపత్ ఓడిపోయాడు కానీ రాష్ట్రం మొత్తంలో సంపత్ కుమారు ఈరోజు ప్రభుత్వం రావటానికి చాలా కష్టపడ్డాడు. అందువల్ల ఆయనకి పార్లమెంట్ ఎన్నికలు అయిన తర్వాత ప్రభుత్వంలో ఒక క్యాబినెట్ ర్యాంక్ పదవిస్తారని, ఆ పదవి ద్వారా అలంపూరు ప్రజలకి సేవ చేస్తారని చెప్పారు. రేపు ఎన్నికల్లో నేను ఎంపీగా గెలిచిన తర్వాత అలంపూర్ని, గద్వాల్ని దత్తత తీసుకుని నేనే ఎమ్మెల్యే ఎంపీగా సంపద కుమార్తో కలిసి ఇక్కడ సమగ్ర అభివృద్ధి, ముఖ్యంగా తుమ్మెళ్ళ ఎత్తిపోతల పథకం, 3 రిజర్వాయర్లు, అదే రకంగా గట్టు రిజర్వాయరు, ఇక్కడ ఉన్నటువంటి ఇతర ఆర్టీఎస్ చివరి దశ వరకు నీళ్లు అందించే కార్యక్రమం చేస్తామని మేము గెలవగానే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ మినిస్టర్ ఇక్కడ తీసుకొచ్చి నేను సంపత్ కుమార్ గారు రివ్యూ పెట్టి మన దగ్గర ఎక్కడ ఇరిగేషన్ ప్రాజెక్టులు కావాలన్నా పని చేస్తామని, అదే రకంగా మన deputy chief minister, finance minister Mallu Bhatti Vikramarka గారు నాకు స్వయాన తమ్ముడు కాబట్టి ఆయన దగ్గర నుంచి రావలసిన నిధులన్నీ సంపద నేను కొట్లాడి తీసుకొచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి రేపు జరిగేటటువంటి ఎన్నికల్లో మీరంతా 13వ తారీఖున చేతులెత్తి చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.